ప్రముఖ చిన్న పిల్లల వైద్య నిపుణులు సీనియర్ డాక్టర్ డాక్టర్ అందే పెంచలయ్య నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్లోని చెన్నై హాస్పిటల్ ఇన్ఫర్మేషన్ సెంటర్ నందు తిరిగి తన వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. సందర్భంగా ఆయనను చెన్నై ఇన్ఫర్మేషన్ అధినేత ఎస్వి రమేష్ బాబు, తెలుగు సమాఖ్య నేత Nalabolu Balaramaiah Naidu, sales tax commissioner Usha Kiran Rai తదితరులు కలిసి అభినందనలు శుభాకాంక్షలు తెలిపి ఆయనకు పుష్పగుచ్చం శాలువాతో అభినందనలు తెలిపారు. సందర్భంగా డాక్టర్ పెంచలయ్య మీడియా సమావేశంలో మాట్లాడారు. కార్యక్రమంలో పెంచలయ్య బంధువులు, చెన్నై హాస్పిటల్ ఇన్ఫర్మేషన్ సెంటర్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు డాక్టర్ అందే పెంచలయ్య. మాది పొదలకూరు మండలం ఇరువురు గ్రామం. పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరం ఫిబ్రవరి తొమ్మిదవ తేదీన సొంత చిన్నపిల్లల వైద్యశాల ఏర్పాటు చేశాం. తర్వాత ఇరవై ఐదు సంవత్సరాలు ఇక్కడ నెల్లూరులోనే నెల్లూరు పట్టణంలో ప్రాక్టీస్ చేయడం జరిగింది. తర్వాత సొంత నర్సింగ్ హోమ్ జిల్లా కోర్టు ఎదురుగా అరవింద నగర్లో ఏర్పాటు చేసి అక్కడ పదిహేను సంవత్సరాలు, మొదట ఏడు సంవత్సరాలు రెంటెడ్ బిల్డింగ్లో ఉన్నాం కాశీకాల అగ్రహారంలో. తర్వాత పదిహేను సంవత్సరాలు జిల్లా కోర్టు ఎదురుగా ఉన్నట్టు అరవింద నగర్లో అప్పుడు ప్రతిభా చిన్నపిల్లల హాస్పిటల్ అనే పేరు మీద ఇరవై నాలుగు గంటలు అన్ని అత్యవసర కేసులు అయితేనే ప్రతి కేసు చూసేవాళ్ళం. తర్వాత కొంచెం అప్పట్లో కొంచెం మాకు రెండు వేల ఏడులో హార్ట్ బైపాస్ ఆపరేషన్ అయిన సందర్భంగా ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా అప్పుడు సొంత నర్సింగ్ హోమ్ అప్పుడు డిస్పోజ్ చేసి మళ్ళీ ప్రైవేట్ ప్రాక్టీస్, తర్వాత నారాయణ హాస్పిటల్లో కొంచెం టెన్షన్ లేకుండా ఉండేటట్లు టీచింగ్ సైడ్ మెడికల్ కాలేజీలో ఫ్యాకల్టీగా చేరడం జరిగింది రెండు వేల తొమ్మిదిలో ఆగస్టులో. అప్పటి నుంచి సుమారు తొమ్మిది సంవత్సరాలు నారాయణ హాస్పిటల్లో పీజీ టీచర్గా, అలాగే చిన్నపిల్లల వైద్య విభాగంలో ఒక ప్రొఫెసర్గా ఉన్నాను ఇక్కడ.
దాని తర్వాత రెండు వేల పద్దెనిమిది అక్టోబర్లో చిత్తూరులో అపోలో మెడికల్ కాలేజ్ ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు ఒక సీనియర్ ఫ్యాకల్టీ కావాలని నా అవసరం ఉంటే వాళ్ళు అక్కడ నాకు జాబ్ ఇవ్వడం జరిగింది. అక్కడ ఇక్కడ కంటే కొంచెం ఎక్కువ శాలరీ మరియు head of the department post, children డిపార్ట్మెంట్కి హెడ్గా అక్కడ తీసుకున్నారు. కాబట్టి అప్పటి నుంచి సుమారు ఆరు సంవత్సరాల తొమ్మిది నెలలు నేను అపోలో మెడికల్ కాలేజ్ చిత్తూరులో హెడ్ ఆఫ్ the department ప్రొఫెసర్గా పనిచేస్తూ అక్కడ పేషెంట్ కేర్, తర్వాత teaching, U G teaching, P G teaching చేయడం జరిగింది. మెడికల్ కాలేజీలో డెబ్బై సంవత్సరాల వరకే ఉంటుంది. సో డెబ్బై సంవత్సరాల జూలై ఫస్ట్కి అయిపోయినాయి. అందువల్ల నేను మళ్ళా నెల్లూరు మన సొంత జిల్లా కాబట్టి సొంత జిల్లాకు వచ్చి మళ్ళీ ప్రాక్టీస్ చేయాలనే ఉద్దేశంతో పోయిన వారం నెల్లూరు షిఫ్ట్ అవ్వడం జరిగింది. ఈరోజు ఇక్కడ చెన్నై హాస్పిటల్స్ ఇన్ఫర్మేషన్ సెంటర్లో చిన్నపిల్లల వైద్యం చేసేందుకు ఒక సీనియర్ చిన్నపిల్లల వైద్యునిగా ఇక్కడ ఒక ఛాంబర్ తీసుకొని ఈ ఛాంబర్లో ఈరోజు ఓపీ ప్రారంభించడం జరిగింది. ఈ ప్రారంభానికి ముఖ్య కారకులైనటువంటి మన చెన్నై హాస్పిటల్స్ ఇన్ఫర్మేషన్ అధినేత రమేష్ గారు, వారికి ఎంతో కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఇంకా మా ఆత్మీయులు, సహోదరులు, శ్రేయోభిలాషులు అందరూ వచ్చి ఆశీర్వదించారు. నేను ప్రాక్టీస్ ఇరవై ఐదు సంవత్సరాలు చేసినప్పుడు కొంచెం నైతిక విలువలుగా ప్రాక్టీస్ చేయడం జరిగింది. ఆ రోజు నేను ఎప్పుడూ వ్యాపార దృష్టితో నేను ప్రాక్టీస్ చేయలేదు. ఇరవై నాలుగు గంటలు నేను ఏ పేషెంట్ వచ్చినా కూడా నేను చూసేవాడిని. అందువల్ల జిల్లాలో ప్రతి ఊర్లో నా పేషెంట్లు ఉన్నారు. ఇప్పుడు కూడా నేను ఎక్కడికి వెళ్ళినా కూడా నా పేషెంట్లు ఈరోజు పెద్దవాళ్ళే, ఏదో అనేక రకమైన డిఫరెంట్ పొజిషన్స్లో ఉండి వాళ్ళ పిల్లలు కూడా ఈరోజు ఏదన్నా నేను చిత్తూరులో ఉన్నా కూడా వైద్య సలహా కోసం నాకు ఇప్పటికి కూడా ఫోన్ చేస్తూ నా సలహాలు తీసుకుంటూ ఉంటారు. కాబట్టి నాకు అపోలో హాస్పిటల్లో ఆ టీచింగ్ సెవెంటీ ఇయర్స్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ నేను టీచింగ్ పోవాలనుకున్నా, కానీ మళ్ళీ నెల్లూరు మన పా జిల్లా కదా, మనం చేసినాము, మన పేషెంట్లు ఉన్నారు, ఇంకా మన సేవలు మనం ఈ వయసులో కూడా కొంచెం అక్కడే ఆ రోజు నన్ను ఒక వైద్యునిగా ఆదరించి మంచి వైద్యునిగా నిలబెట్టినారు. కాబట్టి మరలా కొంచెం ఈ వయసులో వయసుకు తగ్గట్టు చిన్నపిల్లల వైద్య సేవలు అందించాలనే తలంపుతో ఈరోజు ఈ చిన్నపిల్లల క్లినిక్ ప్రారంభించడం జరిగింది. ఇప్పుడు నాకు పోయిన సంవత్సరం మళ్ళీ కొంచెం తీవ్రమైనటువంటి అనారోగ్య సమస్య వచ్చి సిఎంసి వెల్లూరులో అడ్మిట్ కావాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు ఆల్మోస్ట్ వెంటిలేటర్ మీద ఉన్నాను టూ అండ్ హాఫ్ డేస్, ఐసీయూలో ఒక ఫైవ్ డేస్, అట్లా పదమూడు రోజులు హాస్పిటల్లో ఉండి రికవర్ అయినాను. సుమారు సంవత్సరం కాలం పట్టింది నాకు మళ్ళా పూర్తి స్థాయి ఆరోగ్యం కోలుకోవడానికి. ఇప్పుడు నేను పూర్తిగా అన్ని రకాలుగా కోలుకున్నాను. కోలుకున్నాను కాబట్టి తిరిగి ప్రాక్టీస్ చేయాలనేటువంటి మళ్ళీ ధైర్యం వచ్చి శక్తి కూడా కూడగట్టుకున్నాను. కాబట్టి ఆ ధైర్యంతో ఈ మిగిలిన కాలం నేను చేయగలిగినంత పరిధిలో చిన్నపిల్లల విషయానికి సంబంధించి, వైద్యానికి సంబంధించి నాకు చేయగలిగినటువంటి సలహాలు ఇవ్వడం అయితే ఏమి, వైద్యం చేయడం అయితే ఏమి చేయాలనే తలంపుతో మళ్ళా నేను ప్రాక్టీసు చేయాలనుకున్నాను. సాధారణంగా.
చేద్దాం.